ముగిసినఅధ్యాయం కథ. రచన మాచిరాజు కామేశ్వరరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. వైజయంతికి ఉద్వేగంగా ఉంది. ఏ క్షణంలోనైనా విజయేంద్ర రావచ్చు. ఎప్పటి విజయేంద్ర? 30 ఏళ్ల క్రితం తనతో పాటు బీఎస్సీ చదువుకున్నాడు. 2 ఏళ్ల పాటు ఇద్దరు ప్రేమించుకున్నారు. అయితే ఒక స్నేహితురాలి పెళ్లిలో విష్ణు తనని చూసి ఇష్టపడ్డాడు. వాళ్ళు లక్షాధికారులు ఆ రోజుల్లో, కానీ కట్నం వద్దన్నారు. అమ్మా నాన్న ఎగిరి గంతేశారు. విష్ణు గొప్ప అందగాడు. వాళ్ల హోదా చూసి తను కూడా ఆ సంబంధానికి నో చెప్పలేకపోయింది. ఆ రోజు సాయంత్రం ట్యాంక్ బండ్ మీద కలిసిన విజయేంద్ర మొహం కోపంతో ఎర్రబడి ఉంది. నాకేదైనా ఉద్యోగం రాగానే పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా, నా పట్ల నీ ప్రేమ ఏమైపోయింది చెప్పు, నాకెందుకింత అన్యాయం చేశావు? తన భుజాలు కుదిపేస్తున్నాడు విజయేంద్ర. తను, సారీ, అమ్మా నాన్నల సంతోషానికి అడ్డు చెప్పలేకపోయాను. వాళ్ళు చెప్పిన మాటలు కూడా నిజమనిపించాయి నాకు అంది తల దించుకొని. ఏం చెప్పారు వాళ్ళు? జీవితంలో ఆర్థికంగా స్థిరపడని వాళ్ళకి ప్రేమించే అర్హత లేదన్నారు. నిజానికి ఈ కాలేజీ ప్రేమలు నిజమైన ప్రేమలు కావని, కేవలం ఆకర్షణ అని అన్నారు. కాలక్రమంలో ఇటువంటి ప్రేమలు ముగిసిన అధ్యాయం అయిపోతాయని, అందుకు మా ఉషా జీవితమే ఒక ఉదాహరణ అన్నారు. మధ్యలో ఈ ఉషా ఎవరు? అడిగాడు విజయేంద్ర. మా పెదనాన్న కూతురు. బిఏలో చేరిన కొత్తల్లోనే రాజేష్ అనే అబ్బాయితో ప్రేమలో పడి ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది. ఏడాది తిరగకుండా వాడికి ఉద్యోగం లేదని, తిండికి లేక కటకట్లాడిపోతున్నామని, వాడు కుటుంబ భారం మోయలేక వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడని తను ఏడుస్తూ ఒక చంటి పిల్లను చంకలో వేసుకుని ఇంటికి తిరిగి వచ్చేసింది. ఇప్పుడు మా పెదనాన్న వాళ్లకు అది ఒక గుది బండలా తయారైంది. నా మీద మన ప్రేమ మీద నమ్మకం లేదా? అప్పట్లో రాజేష్ కూడా ఉషా దగ్గర ఇలాగే అని ఉంటాడు. మీ ఉషాను ఒక సాగ్గా చూపిస్తున్నావు. నిజానికి నువ్వు విష్ణు వాళ్లకున్న డబ్బు చూసి పడిపోయావు, అంతేనా? ఏమైనా అనుకో, ఇక నన్ను మర్చిపో. బాధగా చూస్తున్న విజేంద్రను పట్టించుకోకుండా ఆ వైపు వెళ్తున్న ఆటో ఎక్కేసింది తను. అయితే ఏడాది తిరగకుండా తను జీవితంలో ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థమైపోయింది. విష్ణు డబ్బులోనే పుట్టి పెరగడంతో అతనికి లేని వ్యసనం లేదు. పైగా తను ఒక శాడిస్ట్. ప్రతి రాత్రి తనని బెల్ట్తో కొట్టడమే కాదు, సిగరెట్లతో కాల్చేవాడు కూడా.
2 ఏళ్లలో ఆ ఇల్లు వదిలి వచ్చేసింది. విష్ణుతో విడాకులు తీసుకుంది. ఎన్నో పరీక్షలు రాసింది. ఆఖరికి మ్యాథ్స్ లెక్చరర్గా స్థిరపడింది. అమ్మా నాన్న కారు యాక్సిడెంట్లో పోయాక తనకు మరో పెళ్లి చేయాలని ఆలోచించేవాళ్లే లేకపోయారు. జీవితంలో తిన్న ఎదురు దెబ్బలకు తన మనసు కూడా బండబారిపోయింది. మళ్లీ పెళ్లి చేసుకోవాలనే ఆలోచన తనకు కూడా ఎప్పుడూ రాలేదు. ఉద్యోగమే తన లోకం చేసుకుంది. చాలా స్ట్రిక్ట్ లెక్చరర్గా పేరు వచ్చింది. ముఖ్యంగా ప్రేమ దోమ అనే స్టూడెంట్స్కి తనంటే సింహ స్వప్నం. తన ఫ్లాట్ కింద ఉండే రాజారాం గారి అమ్మాయి లీల తన స్టూడెంట్. క్రితం రోజు వాకింగ్ ట్రాక్లో ఈయన మా మామయ్య కెప్టెన్ విజయేంద్ర మేడం అంటూ తన వెనక ఉన్న వ్యక్తిని పరిచయం చేసింది లీల. ఆ పేరు వినగానే త్రుళ్ళిపడి తల వెనక్కి తిప్పి చూసింది తను. సందేహం లేదు, ఆ విజయేంద్ర ఈ విజయేంద్ర ఒక్కరే. నమస్తే అంది పొడిగా. ప్రతి నమస్కారం చేసి జాగింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు విజయేంద్ర. వయస్సు 50 దాటినా వెనక నుంచి చూస్తే 25 ఏళ్ల కుర్రాడిగానే కనిపించాడు. మిలిటరీలో ఉండడం వల్ల కాబోలు మనిషి మంచి ఫిట్గా ఉన్నాడు. ఈరోజు పొద్దున క్రింద లిఫ్ట్ దగ్గర కనపడి, నీ గురించి అంతా తెలిసింది, నీతో మాట్లాడాలి, సాయంత్రం 6ంటికి నీ ఫ్లాట్కి వస్తాను చిన్నగా అని తన జవాబు కోసం ఎదురు చూడకుండా లిఫ్ట్లో పైకి వెళ్ళిపోయాడు విజయేంద్ర. విజయేంద్రకి తనతో మాట్లాడవలసింది ఏముంటుంది? పెళ్లి చేసుకుందాం అంటాడు. విజయేంద్ర పెళ్లి చేసుకోలేదని తన క్లాస్మేట్ రాజు ఇదివరకే చెప్పాడు. తప్పకుండా తన దగ్గర మళ్ళీ పెళ్లి ప్రసక్తి తీసుకువస్తాడు. తను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఒప్పుకోకూడదు, అంతే. అప్పుడు తన మనస్సు తన మాట వింటుందా? ఏమో, తప్పదు. తన మనస్సు రాయి చేసుకుని తమ ప్రేమ ఒక ముగిసిన అధ్యాయమని, తన దగ్గర మళ్ళీ పెళ్లి ప్రసక్తి తీసుకుని రావద్దని ఖచ్చితంగా చెప్పేయాలి. విజయేంద్ర గురించి ఆలోచిస్తూ అనుకోకుండా అతనికి నచ్చే పిస్తా కలర్ చీర కట్టుకుని సోఫాలో కూర్చుని విజయేంద్ర కోసం ఎదురు చూస్తోంది. అన్నట్లుగానే సరిగ్గా 6ంటికి విజయేంద్ర వచ్చాడు. అతను ఇష్టంగా తాగే బ్రూ కాఫీ కలిపి తీసుకువచ్చింది వైజయంతి. Thank you. Coffee cup అందుకుంటూ చిన్నగా నవ్వాడు విజయేంద్ర. కాఫీ సిప్ చేస్తూ తల దించుకుని కూర్చుంది వైజయంతి. ఎన్నో అనుమానాలు. ఇప్పుడు విజయేంద్రకి తను నో చెప్పగలదా? చెప్పాలి, తప్పదు. తను కఠినంగానే మాట్లాడాలి.
తాగిన కప్పు టీపాయ్ మీద పెడుతూ, లీలా కాలేజీలో రాకేష్ అనే అబ్బాయితో క్లోజ్గా ఉంటుందని మా చెల్లికి తెలిసింది. నీలాగే నాకు కూడా ఈ కాలేజీ ప్రేమల మీద నమ్మకం లేదు. నువ్వు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచు. వీలైతే కౌన్సిలింగ్ ఇవ్వు. ఏదైనా అనుమానం అనిపిస్తే ముందుగానే మా చెల్లికి చెప్పు. ఈ హెల్ప్ చేయమని అడగడానికే వచ్చాను. వస్తాను. వెళ్ళిపోయాడు విజయేంద్ర. అతని మాటలకు షాక్ కొట్టినట్లు కుర్చీలో కూర్చుండిపోయింది వైజయంతి. విజయేంద్ర రావడమైంది, వెళ్ళిపోవడం కూడా అయింది. మనసులో ఏదో తెలియని అసంతృప్తి, అశాంతి. కళ్ళల్లో ఆమెకు తెలియకుండా కన్నీళ్లు. ఎందుకో ఆమెకే తెలియదు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.